Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో చాలా చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశాన్ని డిస్కస్ చేద్దాం. ఆ అంశము వెళ్ళేలోపు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. భారతదేశము త్రివిధ దళాలని కలిగి ఉంది: ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్. ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అనేటువంటి ఈ మూడింటిని కలిపి త్రివిధ దళాలు అని పిలుస్తారు, ట్రై సర్వీసెస్. ఈ ట్రై సర్వీసెస్కి అధిపతిగా భారత రాష్ట్రపతి వ్యవహరిస్తారు. అలాగే సింపుల్గా ఏమంటారంటే Supreme Commander of Indian Tri Services is President of India. అలాగే చాలా ముఖ్యమైన అంశము ఈ రక్షణ రంగానికి సంబంధించి ఈ వీడియోలో మనం వివిధ రకాలైనటువంటి సైనిక విన్యాసాలు, ఆ విన్యాసాలకి గల పేరు, ఆ పేరుతో గల సైనిక విన్యాసాలని ఎవరు నిర్వహిస్తారు, ఏ ఏ దేశాలు అందులో పాల్గొంటాయి అన్నటువంటి దాన్ని మనం డిస్కస్ చేద్దాం. ఆర్మీకి సంబంధించిన ఒక వీడియో, నేవీకి సంబంధించిన విన్యాసాలు ఇంకొక వీడియో, ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన విన్యాసాలు ఇంకొక వీడియోగా చేసుకుంటూ, అలాగే గతంలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సులు చేసినటువంటి ఆపరేషన్స్, ముఖ్యమైనటువంటి ఆపరేషన్స్ని కూడా వీడియోస్ మనం చేద్దాం. అయితే ఇండియన్ ఆర్మీ వేరే దేశాల ఆర్మీలతో కలిసి రక్షణ రంగ పరంగా, ఆర్మీ పరంగా విన్యాసాలని నిర్వహించడం జరుగుతుంది. ఈ విన్యాసాలు అనేవి మనకి భారత సైనిక దళ విన్యాసాలు, భారత సైనిక దళ విన్యాసాలు సాధారణంగా వివిధ దేశాల యొక్క శాంతి స్థాపక చర్యలలో భాగంగా ఐక్యరాజ్య సమితి చార్టర్లో చాప్టర్ సెవెన్ ప్రకారము, ఐక్యరాజ్య సమితి చార్టర్లో చాప్టర్ సెవెన్ ప్రకారము ఐక్యరాజ్య సమితి శాంతి స్థాపక కార్యక్రమాలలో భాగంగా ఈ విన్యాసాలని వివిధ రకాలుగా నిర్వహించుకుంటారు.
ఆ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు, రక్షణ సంబంధాలు, ఇతర సంబంధాలని బేరీజ్ వేసుకొని ఈ విన్యాసాలలో పాల్గొని మన దేశానికి సంబంధించిన కొత్త కొత్త సాంకేతికతలని ఆ దేశాలకి తెలియజేయడం, ఆ దేశాలలోని కొత్త సాంకేతికతలని మనం నేర్చుకోవడం, టాక్టికల్గా భూభాగం నుంచి దాడి జరిగితే ఎలా మనం ఎస్కేప్ అవ్వాలి, ఎలా దాన్ని తిప్పికొట్టాలి అనేటువంటి అంశాలని ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. అయితే ఈ విన్యాసాలలో భాగంగా ఫస్ట్ మనం ఇండియన్ ఆర్మీ వేరే దేశాల ఆర్మీలతో నిర్వహించుకునే ముఖ్యమైనటువంటి విన్యాసాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మనకి మొట్టమొదటిది అస్త్రా హింద్ అంటారు. అస్త్రా హింద్. రేపు ప్రశ్న ఎలా వస్తుందంటే అస్త్రా హింద్ విన్యాసాలని ఏ ఏ దేశాలు నిర్వహిస్తాయి అనేటువంటి దాన్ని మనం అడగడానికి ఎక్కువ అవకాశం ఉంది. అస్త్రా హింద్ దీన్ని మనం ఇంగ్లీష్లో రాస్తే ఆన్సరు ఈజీగా వస్తుంది. అస్త్రా హింద్, అస్త్రా హింద్ చాలా ఇంపార్టెంట్. అస్త్రా అంటే ఆస్ట్రేలియా, హింద్ అంటే ఇండియా. ఆస్ట్రేలియా మరియు భారతదేశాలు సంయుక్తంగా నిర్వహించుకునే విన్యాసాలని అస్త్రా హింద్ విన్యాసాలు అంటారు. ఓవరాల్గా ఒక పంతొమ్మిది విన్యాసాలు ఉన్నాయి భారతదేశ ఆర్మీ ఇతర దేశాల ఆర్మీలతో కలిసి చేసేవి. వీటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మనకి మన టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూపుల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. వీడియోస్ని మాత్రం చివరి వరకు చూడండి, షేర్ చేయండి, చాలా మంచి సమాచారం అయితే దొరుకుతుంది. ఓకే, రెండవ విన్యాసాలు మనకి సంప్రీతి విన్యాసాలు. సంప్రీతి, ఈ సంప్రీతి ఆర్మీ విన్యాసాలు భారతదేశము బంగ్లాదేశ్లు సంయుక్తంగా నిర్వహించేవి సంప్రీతి విన్యాసాలు. మూడవది hand in hand. Hand in hand. ఈ హ్యాండ్ ఇన్ హ్యాండ్ అనే రక్షణ రంగ లేదా సైనిక విన్యాసాలు భారతదేశము మరియు చైనా దేశాలు నిర్వహించే విన్యాసాలు. అలాగే నాలుగవది శక్తి విన్యాసాలు. శక్తి పేరుతో సైనిక విన్యాసాలను నిర్వహించేవి భారతదేశము మరియు ఫ్రాన్స్ దేశాలు ఈ శక్తి విన్యాసాలని నిర్వహిస్తాయి. అలాగే ఐదవది గరుడ శక్తి.
గరుడ శక్తి విన్యాసాలు అనేది మనకి భారతదేశము మరియు ఇండోనేషియా అనే దేశాల ఆర్మీలు సంయుక్తంగా నిర్వహించే విన్యాసాలని గరుడ శక్తి విన్యాసాలు అని చెప్తారు. అలాగే ప్రబల్ దోస్తి ఆరవ విన్యాసాలు ప్రబల్ దోస్తి. ఈ ప్రబల్ దోస్తి విన్యాసాలు భారతదేశము మరియు కజకిస్తాన్ అనే దేశాల ఆర్మీలు సంయుక్తంగా నిర్వహించే విన్యాసాల్ని ప్రబల్ దోస్తి అంటారు. అలాగే ఏడవది ఖంజర్. ఖంజర్ అనేటువంటి విన్యాసాలు భారతదేశం మరియు కిర్గిస్తాన్ దేశాల ఆర్మీలు నిర్వహించే సంయుక్త విన్యాసాలకి ఖంజర్ అని పేరు. అలాగే ఎనిమిదవది ఎకువీరన్ లేదా ఏక్వీరన్. ఏక్వీరన్ అనే విన్యాసాలు భారతదేశము మరియు మాల్దీవులు ఆర్మీలు నిర్వహించే joint military exercises, joint army exercises. అలాగే తొమ్మిదవది నొమాడిక్ ఎలిఫెంట్. నొమాడిక్ ఎలిఫెంట్ అంటారు. నొమాడిక్ అంటే అటు ఇటు కదిలేది, సంచార ఏనుగు అని కూడా అడగొచ్చు. సంచార ఏనుగు, నొమాడిక్ ఎలిఫెంట్ అనే విన్యాసాలు భారతదేశము మరియు మంగోలియా దేశాలు సంయుక్తంగా నిర్వహించే సైనిక విన్యాసాలకి నొమాడిక్ ఎలిఫెంట్ అంటారు. పదవది ఇంబెక్స్ విన్యాసాలు అంటారు. ఇంబెక్స్ విన్యాసాలు భారతదేశము మరియు మయన్మార్ దేశాలు, India Myanmar bilateral exercises, I M B E X అంటే ఇండియా మయన్మార్ దేశాలు ఆర్మీలు నిర్వహించే సంయుక్త విన్యాసాల్ని ఇంబెక్స్ అని పిలుస్తారు. అలాగే పదవది సూర్యకిరణ్. సూర్యకిరణ్ పేరుతో విన్యాసాలు, ఆర్మీ విన్యాసాలని భారతదేశం మరియు నేపాల్ దేశాలు సంయుక్తంగా నిర్వహించే ఆర్మీ విన్యాసాలని సూర్యకిరణ్ విన్యాసాలు అని పిలుస్తారు. నెక్స్ట్ పదకొండవది అల్ నాగ్. అల్ నాగ్ అనే ఆర్మీ విన్యాసాలు భారతదేశం మరియు ఒమన్ అనే దేశాల ఆర్మీలు సంయుక్తంగా నిర్వహించే ఆర్మీ విన్యాసాలు, joint military exercises between India and Oman. అలాగే పన్నెండవది ఇంద్రా విన్యాసాలు. ఇంద్రా పేరుతో విన్యాసాలని భారతదేశము మరియు రష్యా దేశాలు ఆర్మీలు నిర్వహించే సంయుక్త విన్యాసాలు, joint military exercises between India and Russia is called Indra. అలాగే లామిటై అనేటువంటి విన్యాసాలు, లామిటై అనే ఈ రక్షణ రంగ విన్యాసాలు లేదా ఆర్మీ విన్యాసాలు భారతదేశ ఆర్మీ మరియు సీచెల్స్ దేశాల ఆర్మీలు నిర్వహించే విన్యాసాలని లామిటై అని పిలుస్తారు, భారత్ సీచెల్స్. అలాగే పద్నాలుగవది మిత్రశక్తి, మిత్రశక్తి విన్యాస. ఈ మిత్రశక్తి విన్యాసాలు భారతదేశము శ్రీలంక దేశాలు ఆర్మీలు నిర్వహించే సంయుక్త విన్యాసాలు, joint armed forces exercise between India and Sri Lanka. అలాగే మైత్రి, పదిహేనవది మైత్రి ఎక్సర్సైజెస్. ఈ మైత్రి విన్యాసాలు భారతదేశం మరియు థాయిలాండ్ దేశాలు సంయుక్తంగా నిర్వహించే విన్యాసాలని మనకి మైత్రి విన్యాసాలు అని పిలుస్తారు. అలాగే అజేయ వారియర్, పదహారవది అజేయ వారియర్ అనేటువంటి ఈ ఆర్మీ విన్యాసాలు భారతదేశము మరియు యునైటెడ్ కింగ్డమ్ యూకే దేశాలు నిర్వహించే విన్యాసాలని అజేయ వారియర్ విన్యాసాలుగా పిలుస్తారు. అలాగే యుద్ధ అభ్యాస్, పదిహేడవది యుద్ధ అభ్యాస్. ఈ యుద్ధ అభ్యాస్ అనే ఈ ఆర్మీ విన్యాసాలు భారతదేశం మరియు అమెరికా దేశాల మధ్య జరిగే ఆర్మీ విన్యాసాలకి యుద్ధ అభ్యాస్ అని పేరు. అలాగే వజ్ర ప్రహర్ అని కూడా ఉంది, పద్దెనిమిదవది వజ్ర ప్రహర్. ఈ వజ్ర ప్రహర్ విన్యాసాలు కూడా భారత్ అమెరికాల మధ్య జరిగే విన్యాసాలే. యుద్ధ అభ్యాసు అలాగే వజ్ర ప్రహర్ విన్యాసాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది. అలాగే విన్ బ్యాక్స్ అని పిలుస్తారు. విన్ బ్యాక్స్ పంతొమ్మిదవది విన్ బ్యాక్స్ విన్యాసాలు. వియత్నాము ఇండియా, విఐఎన్ విన్ అంటే వి అంటే వియత్నాం, ఐఎన్ అంటే ఇండియా. ఇండియా వియత్నాంల ఆర్మీల మధ్య జరిగే సంయుక్త విన్యాసాలకి విన్ బ్యాక్స్ అని పేరు. అలాగే చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అన్ని విన్యాసాలని మనం చూడడం జరిగింది. ఖచ్చితంగా ప్రశ్న అయితే వచ్చే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉంది. డెఫినెట్ గా ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఈ విన్యాసాలలో మనకి ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. Thank you.